వి న్యూస్కి స్వాగతం. వైద్యుల నిర్లక్ష్యం ఖరీదు పసివాడి ప్రాణం. నర్సు ఆయా చేత డెలివరీ చేయించారని బంధువుల ఆరోపణ. ఆరోగ్యశ్రీ కాసుల కోసం మరొక పాపని తల్లి పక్కన పెట్టి ఫోటో తీశారు. బంధువుల ఆరోపణ అవాస్తవం, ఆసుపత్రి వైద్యులు వెల్లడి. వైద్యుల నిర్లక్ష్యానికి ఒక పసివాడి ప్రాణం ఖరీదు కట్టాల్సి వచ్చింది. నర్సు ఆయా చేత డెలివరీ చేయించడంతో ముక్కుపచ్చలారని పసివాడి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆరోగ్యశ్రీ కాసుల కోసం మరొక పాపని బాధిత తల్లి పక్కన పెట్టి ఫోటో తీశారని బంధువులు ఆరోపిస్తుంటే, బాధితుల ఆరోపణలు అవాస్తవం, ఎక్కడా నిర్లక్ష్యం వహించలేదంటూ సదరు హాస్పిటల్ వైద్యులు పేర్కొంటున్నారు. ఈ మానవీయ సంఘటన పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో చోటు చేసుకుంది.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని సంజన హాస్పిటల్ అండి. మా మదర్ని ఇక్కడ జాయిన్ చేసామండి. ఇక్కడే ట్రీట్మెంట్ అంతా చేయించాము. అయితే ఏంటంటే వీళ్ళు డెలివరీకి నొప్పులు వస్తున్నాయేమో అని చెప్పేసి రూమ్లో తీసుకెళ్ళి డాక్టర్ గారు ఏమో నర్సు నేను ఊడ్చి ఆమెను పంపించింది డెలివరీ చేయడానికి. వాళ్ళిద్దరు వచ్చేసి ఆమెను నొక్కి నొక్కి ఆ బేబీకి తల డ్యామేజ్ చేసేసారు. ఆ విషయం తెలిసి డాక్టర్ పిలిస్తే ఆమె వచ్చేసి వెంటనే అంబులెన్స్ ఆమె పిలిపించేసి గుంటూరు పంపించింది. సీరియస్గా ఉందని వాళ్ళకి తెలిసిన హాస్పిటల్కి. బేబీ ఏమో చచ్చిపోయింది, ఇప్పుడు బాబు చచ్చిపోయాడు. ఆరోగ్యశ్రీ కింద మేము జాయిన్ అయ్యాం పేదవాళ్ళు. అయితే ఏమేం చేసింది, ఆరోగ్యశ్రీ కోసం డబ్బుల కోసం వేరే బేబీని తెచ్చేసి పక్కన పడుకోబెట్టి ఫోటో తీసుకొని తెచ్చారు. ఇవాళ కేసు అయింది, ఇవాళ బేబీ చచ్చిపోయాడు, ఇది లీగల్ కేసు అవుతుందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఆరోగ్యశ్రీ కూడా క్యాన్సిల్ చేసేసి ఏం ఆరోగ్యశ్రీ లేదని చెప్తున్నారు. ఇలాగ ఇక్కడ ఎంత జరుగుతుందండి. ఇంకొక బేబీ చచ్చిపోవడానికి వీల్లేదు. ఇక్కడ నర్సులను ఊడ్చేవాళ్ళు ఏంటంటే డెలివరీలు చేసేది, ప్రాణాలు తీస్తూ ఉంటే ఇంకా వీళ్ళు ఎందుకు ఎంబీబీఎస్ చదువుకొని వీళ్ళు ఎందుకు వీళ్ళని పంపిస్తారా? ఇంకెందుకు మీ మీద నమ్మకంతో వచ్చేది, మీకు డబ్బులు కట్టేది ఎందుకు? పిల్లల్ని చంపుకోవడానికా? బేబీకి ఒక్క ఫాల్ట్ కూడా లేకుండా ఆర్గన్స్ అన్ని కరెక్ట్గా ఉండి మొత్తం స్కానింగ్ రిపోర్ట్లు అన్నీ కరెక్ట్గా ఇచ్చారు మాకు. ఇవాళ చూస్తేనేమో ఇట్లా చేశారు. నొక్కేది ఏంటండి, పైకెక్కి అసలు ఆపరేషన్ థియేటర్లోకి వచ్చేసి ఆ స్ట్రక్చర్ మీద ఎక్కేసి అమ్మాయి మీద కూర్చొని కడుపు నొక్కేది ఏంటండి, ఆమె ఊడ్చామా నర్సు నొక్కేది ఏంటండి? దీని గురించి మీరు యాక్షన్ తీసుకోండి. ఇంకొక బేబీకి ఇలా ఏ హాస్పిటల్ జరగడానికి వీల్లేదు. మొన్న ఏమో అక్కడ ఏదో జరిగి కాంపౌండర్ ఇంజక్షన్ చేసి ఒకరిని చంపేశాడు, ఇక్కడేమో నర్సు ఏమో ఆ బేబీని చంపేసింది. ఇదే పని అండి ఇక్కడ సత్తెనపల్లిలో జరుగుతుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత 3:30కి వెళ్ళాం సార్ మేము హాస్పిటల్ లోపలికి. తర్వాత ఏమో వాళ్ళు చూశారు, సెలైన్ పెట్టారు.
తర్వాత సిలైన్ పెట్టిన తర్వాత మాకు అసలు ఏం పట్టించుకోలేదు. బ్లీడింగ్ అవుతుంది, గడ్డ పడిందని చెప్తే వెళ్ళి చెప్తే లేదు ప్యాడ్ పెట్టుకోమన్నారు సార్. తర్వాత 7ంటికి డాక్టర్ గారు వచ్చి లోపలికి తీసుకెళ్ళి నార్మల్ డెలివరీ అయిద్దమ్మా అని చెప్పారు సార్. ఇక మళ్ళీ వచ్చి సిలైన్ పెట్టారు సార్. తర్వాత 10:30కి తీసుకెళ్లారు సార్ లోపలికి. డాక్టర్ గారు పిలుస్తున్నారని చెప్పి లోపలికి తీసుకెళ్లారు సార్. అక్కడ డాక్టర్లు ఎవరు లేరు సార్. నర్స్ ఆమె లక్ష్మి అనే నర్స్ ఆమె ఒక్కటే లోపలికి తీసుకెళ్లారు సార్. చూశారు, మామూలు కాన్పు అన్నారు. ఇక మాకేం చెప్పలేదు. మామూలు కాన్పు మేము డెలివరీ చేస్తున్నామని కూడా మాతో ఒక్క విషయం కూడా చెప్పలేదు సార్. ఇక డెలివరీ రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి గంట దాకా ఆమె చేస్తున్నారు సార్. అరగంట దాకా ఆమె చేశారు. తర్వాత అరగంట తర్వాత డాక్టర్కి ఫోన్ చేశారు సార్. డాక్టర్ గారు వర్షం పడుతున్నప్పుడు రావడం ఆలస్యమైంది, అరగంట ఆలస్యమైంది మేడం గారు రావడం కూడా, పెద్ద డాక్టర్ గారు. గంట అయిపోయింది అక్కడే. తర్వాత బిడ్డ 11:23కి పుడితే 11:40కి వచ్చి మాకు చెప్పారు. ఏం చెప్పారు? ఆక్సిజన్ అందట్లేదు, బిడ్డకి వెంటిలేటర్ మీద పెట్టాల్సి వచ్చింది, పేగు చుట్టుకొని పుట్టాడు అన్నారు సార్. అంతలు కానీ మాకు ఏ విషయం చెప్పలేదు. 11:23కి పుడితే 11:40కి వచ్చి మాకు చెప్పారు వాళ్ళు.
3:30కి వెళ్తే వాళ్ళు తీసుకెళ్లి నర్సులు ఈ సిలన్ ఎక్కించారు. 4ంటికి సిలన్ ఎక్కిన తర్వాత మళ్ళీ సిలన్లోనే ఎక్కువ నొప్పులు ఎక్కువ అవటానికి మళ్ళీ పెట్టారంట. అమ్మాయికి నొప్పులు ఎక్కువ అవుతుందని చెప్తే నర్సుకి మేము అది పెట్టిందే ఎక్కువ అవటానికే మాకు తెలుసులే అని నర్సు. తర్వాత మళ్ళీ బీడింగ్ అవుతుంది అంటే ప్యాడ్ పెట్టమన్నారు. బీడింగ్ అవుతుంది, గడ్డ పడిందంటే ప్యాడ్ పెట్టమన్నారు. తర్వాత 10ంటికి పిలుచుకెళ్ళింది నర్సే, పిలుచుకెళ్ళింది. నర్సే పిలిచిపోయి ఇంకా ప్రెషర్ చేసింది. కానిపోయింది కానిపోయింది, ముక్కు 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 అని ప్రెషర్ చేసింది. అమ్మాయి కొడుతుంది, తిడుతుంది, నీ ఇంతసేపు నేను ఎవరికి చేయలేదు డెలివరీ, నార్మల్ డెలివరీ నువ్వు చేయట్లేదు, నువ్వు పుష్ చేయి పుష్ చేయి అని అమ్మాయికి బలవంతం చేసి ఎంతసేపు నొక్కి వేరే కూడా పిలిపించి నొక్కి అమ్మాయి కడుపులోనే డ్యామేజ్ అయింది.
అదే.
తర్వాత లాస్ట్ స్టేజ్ లో డాక్టర్ గారు పిలిపించారు. ఆ డాక్టర్ గారు వచ్చి తీసి వాళ్ళకి అర్థమైపోయింది. ఇంకా అర్థమైపోయింది ఏమైందో, డ్యామేజ్ అయింది ఆ బాబుకి. ఇంకా ఎమ్మటే వాళ్ళే డాక్టర్ అమ్మ గారే పిలిచి తీసుకెళ్లి అంబులెన్స్ లో బేబీని పెట్టి పంపించారు.
ఇప్పుడు ఏమైంది బాబు?
అక్కడికి వెళ్ళంగానే ఇంకా వాళ్ళు డబ్బులు అక్కడ పెడితేనే మేము ట్రీట్మెంట్ చేస్తామంటే ఒక రాత్రి అట్నే పెట్టాము. పెడితే వాళ్ళు ఇంకా ఎన్ని పెట్టినా మేము చెప్పలేము, ఆ బాబుకు కడుపులో దాంతోనే కడుపులోనే లేట్ చేశారు, డ్యామేజ్ అయిపోయింది బాబు, మీరు డబ్బులు కడుతుంటే మేము ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం, మేము ఎంత కట్టినా ప్రాణం ఉన్నంత వరకు చెప్తాను, మేము చేస్తానే ఉంటాం, మీ డబ్బులు కడతానే ఉండండి, మేము గ్యారంటీ చెప్పలేమన్నారు.
గంటలకు వచ్చి చూసి వెళ్ళిపోయారు. నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు. తీరా అయిపోయిన తర్వాత 10 గంటలప్పుడు ఆ టైంలో ఏంటంటే 10:30 టైంలో డాక్టర్ గారు పిలుస్తారని చెప్పేసి రూమ్లోకి తీసుకెళ్లారు, మన ఆపరేషన్ రూమ్లోకి తీసుకెళ్ళిపోయి లక్ష్మి అనే ఆమె, ఇంకొక అతను స్వీపర్ అక్కడ ఊడ్చే ఆమె, వీళ్ళిద్దరే ఏం చేశారంటే ఈ లక్ష్మి అనే ఆమె పెట్టి బాగా ఫోర్స్ చేసింది. అంటే అమ్మాయికి పెయిన్స్ రాకపోతున్నా కూడా బలవంతంగా ఫోర్స్ చేసింది. చేస్తున్నా కూడా అప్పటికి డాక్టర్ ఇన్ఫార్మ్ చేశారంట, వస్తున్నామన్నారు. డాక్టర్ గారు దాదాపు 45 minutes 1 hour దాకా రాలేదు, లేట్ అయింది. ఈలోపు ఏంటంటే అంతవరకు వీళ్ళు ఏంటంటే బలవంతంగా ఫోర్స్ చేస్తూనే ఉన్నారు. అమ్మాయి నొప్పులు రాకపోతున్నా కూడా ఇంకా ముక్కమ్మ ముక్కమ్మ అని చెప్పేసి అని అమ్మాయిని ఇబ్బంది పెట్టి బలవంతంగా ఫోర్స్ చేసేసి మొత్తం బాగా మొత్తం ప్రెస్ చేసి పడేశారు. తీరా లాస్ట్లో ఒక దాదాపు ఒక 1 అవర్ తర్వాత అమ్మాయి వచ్చింది, డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు వచ్చిన తర్వాత మరి వెంటనే ఒక 5-10 నిమిషాల్లో బాబుని బయటికి తీసేసి, అప్పటికి ఏంటంటే ఈ పేగు ఎంత మెడకి చుట్టేసుకొని బాబు ఏడవట్ల, సీరియస్గా ఉంది. ఈలోపు ఇమీడియట్గా ఆమె ఏంటంటే హాస్పిటల్కు అంబులెన్స్ని పిలిపించి ఎక్కిచ్చేసి అబ్బాయిని ఇమీడియట్లీ గుంటూరు తీసుకురండి, బాబు సీరియస్గా ఉంది, ఏడవట్లేదని చెప్పి చెప్పారు. అసలు ఏం జరిగినది వీళ్ళకేం చెప్పాల, తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి హాస్పిటల్, గుంటూరు హాస్పిటల్ ఒకరోజు ఉంచాము. వస్తే అక్కడ దాదాపు అక్కడ 60-70 వేలు దాకా ఖర్చు అయింది. మరుసటి రోజు ఇంకా డబ్బులు కట్టమన్నారు. ఏంది అసలు విషయం ఏంటంటే ఇది డెలివరీ చేసేటప్పుడు బాగా ప్రెస్ అవ్వడం వల్ల బాబు బ్రెయిన్ అంతా డ్యామేజ్ అయిపోయింది, ఒక సైడ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. 100% బతకటం అయితే కష్టము, ట్రై చేయటమే, డబ్బులు చాలా అవుతాయి అని చెప్పారు. వీళ్ళు ఏంటంటే భరాయించలేక జీజీహెచ్ గవర్నమెంట్ గుంటూరు జీజీహెచ్ తీసుకెళ్లారు సార్. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఒకరోజు ట్రీట్మెంట్ జరిగింది. వాళ్ళు అప్పటికి చెప్పేశారు, ఇది డెలివరీలో మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఈ డెలివరీ సరిగ్గా జరగకపోవడం వల్ల కేవలం ఇది జరిగింది, ఇది ఈ అబ్బాయి బతకడం అయితే కష్టం అన్నారు. ఒకరోజు ట్రీట్మెంట్ జరిగింది. తర్వాత రాత్రి రీసెంట్గా రాత్రి చనిపోయాడు. బాబుని తీసుకొచ్చి ఇప్పటికీ అమ్మాయి హాస్పిటల్లో ఉంది. వాళ్ళ అమ్మకి ఇంతవరకు తెలియదు అసలు ఏమైంది ఏంటి అనేది. బాబుని అయితే తీసుకుని ఇచ్చి పెట్టేశాను.